ఆశయాలను, వారి యొక్క సూచనలను తెలుసుకొని ఈ యొక్క ప్రెమిసెస్కి విచ్చేయబోతూ ఉన్నారు. స్త్రీ శక్తి పథకం ఇది కేవలం ఒక రవాణాకు సంబంధించినటువంటి పథకం మాత్రం కాదు, మహిళా అభివృద్ధికి ఇది పునాది, మహిళల సాధికారతకు రథసారథిగా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రథసారథి అయి ప్రతి ఒక్క మహిళను ఎంతగానో ప్రోత్సహించడం జరుగుతోంది. ప్రియమైనటువంటి అక్క చెల్లెలందరికీ కూడా మరి ఇంత సువర్ణ అవకాశాన్ని కల్పించడం జరుగుతోంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈ కార్యక్రమం వద్దకు విచ్చేస్తూ ఉన్నారు. దూరదృష్టి దార్శనికుడు, అభివృద్ధి రథ సారథి, ఆలోచనలో విశాలమైనటువంటి దృక్పథం కలిగినటువంటి వ్యక్తి, ప్రతి అడుగులో ప్రజల సంక్షేమం, ప్రతి నిర్ణయంలో రాష్ట్ర ప్రగతి, సాంకేతికత నుంచి సంక్షేమం వరకు ఆయన కలలు కార్యరూపం దాల్చుతాయి. చంద్రబాబు గారు నడిపే మార్గం ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తును వెలిగిస్తోంది. ప్రజల ప్రగతికి పద ప్రదాత, రాష్ట్ర భవిష్యత్తుకు శిల్పి, దృఢ సంకల్పం, దార్శికత కలిగినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి మన గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి సాదరంగా మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య స్వాగతం సుస్వాగతం పలికేందుకు సిద్ధం కావాల్సిందిగా మనవి. అక్క చెల్లెలతో కలిసి, సోదరీమణులతో కలిసి బస్సు ప్రయాణం చేస్తూ మరి ఈ యొక్క ప్రాంగణం వద్దకు విచ్చేయబోతూ ఉన్నారు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య స్వాగత సుమాంజలి తెలియజేస్తూ ఆహ్వానాన్ని తెలియజేస్తోంది ఆంధ్రావళి ఆడపడుచులందరూ కూడా. వారిని వేదిక మీదకు రావాల్సిందిగా కోరుతూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. విచ్చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యుల వారు గౌరవనీయులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి సాదర స్వాగతం తెలియజేస్తూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం.
ఇంద్రుడై
ఇవాళ మనకు అపూర్వమైనటువంటి స్మరణీయమైనటువంటి రోజు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధిని ఒక పథకం ద్వారా మన ముందుకు తీసుకొచ్చినటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని తిలకంతో మంగళ హారతితో సాదరంగా వేదిక మీదకు రావాల్సిందిగా కోరుతూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం.
సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు.
అభివృద్ధి పథంలో మందు మన అందరికీ కూడా చక్కటి అవకాశాలను కల్పిస్తూ ప్రజలందరికీ కూడా సంక్షేమాన్ని అందించేందుకు దూరదృష్టి కలిగినటువంటి మహోన్నతమైన వ్యక్తి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి యావత్ ఆంధ్రావళి ఆడపడుచులందరూ కూడా పాదాభివందనాలు తెలియజేస్తూ మరొక్కసారి మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య సాదర స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ విచ్చేసినటువంటి మహిళా మూర్తులందరూ కూడా మీ మీ స్థానాల్లో ఆసీనులు కావాల్సిందిగా మనవి. దయచేసి గమనించి ప్రతి ఒక్కరూ కూడా మీ మీ స్థానాల్లో.